ఇది చాలా దారుణం. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అన్నమాట వాస్తవం. ఎందుకంటే నా ఫోనే ట్యాప్ చేశారు. ఈ విషయం వైవి సుబ్బారెడ్డి గారు మా ఇంటికే వచ్చి నాకు చెప్పడమే జరిగింది. ఫోన్ ట్యాపింగ్ చేయడం చాలా దారుణం. ఇది ఇన్వేషన్ ఆఫ్ ప్రైవసీ. ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అన్న విషయం మొట్టమొదటిసారిగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఇంతమంది ఫోన్లు ట్యాప్ చేశారు అన్నది చాలా ఘోరం, చాలా భయంకరంగా దీన్ని ఎగ్జిక్యూట్ చేశారు. ఇది కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు జాయింట్ ఆపరేషన్గా చేశారో లేకపోతే కోఆపరేషన్గా చేశారో షేర్డ్ ఇన్ఫర్మేషన్గా చేశారో తెలియదు, కానీ ఇది జరిగిందన్నమాట వాస్తవము. వాస్తవాలను బయట పెడుతున్న మీడియా మీద దాడులు చేయడం కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇది చాలా చాలా అరాచకం.
మహా టీవీపై జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యం మీద జరిగిన దాడిగా భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ప్రజాస్వామ్యంలో మీడియా నాలుగవ స్తంభం. తప్పకుండా తప్పును తప్పుగా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల ముందు ఉంచేటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ వ్యవస్థలో తమకు వ్యక్తిగతంగా వ్యతిరేకంగా వార్తలు వస్తున్నాయని ట్విట్టు ద్వారా రెచ్చగొట్టి కార్యకర్తలను ఉసుగొల్పి దాడి చేయించడం అంటే వారి యొక్క రాజకీయ విలువలు ఏ విధంగా తగ్గిపోతా ఉన్నాయో స్పష్టమవుతా ఉంది. శాశ్వతం అధికారం ఎప్పుడు ఎవరికి కాదు. అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారంలో దిగిపోయిన తర్వాత విమర్శలను తట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా బరి తెగించి మీడియాపై దాడి చేయడం అంటే వారికి ఉన్నటువంటి విచక్షణ ఏ విధంగా కోల్పోతున్నారో, ఏ విధంగా ఫ్రస్ట్రేషన్, అసహనానికి గురవుతున్నారో అర్థమవుతా ఉంది. నేను హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. పోలీసు అధికారులకు కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇది ఎవరు రాజకీయాలకు అతీతంగా ప్రజాస్వామ్యమైనటువంటి మీడియా మీద దాడి చేసిన సందర్భంలో కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ, లేదా వ్యక్తిగతమైనటువంటి సంస్థల ఆస్తులు కానీ, హైదరాబాద్ నగర బ్రాండ్ ఇమేజ్కు సంబంధించి హైదరాబాద్ సంబంధించినటువంటి ఒక మంచి స్వేచ్ఛ, శాంతి భద్రతల వాతావరణానికి భంగం ఎవరు కల్పించినా కఠిన చర్యలు తీసుకోవాల్సిందే. నేరుగా సీసీ కెమెరాల ఫుటేజీలు ఉన్నాయి. ప్రత్యక్షంగా వాళ్ళు కూడా కొన్ని టీవీలో లైవ్ చూపించడమని చెప్తా ఉన్నారు. ఏది ఏమి జరిగినా ఇది ఒక కుట్రపూరితంగా ప్రణాళిక ప్రకారంగా నాయకులే రెచ్చగొట్టి కొంత భోగించేటువంటి వాతావరణంలో కూడా ఈరోజు ఈ కార్యక్రమం, ఈ వ్యవహారం జరిగింది. తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో కాంగ్రెస్ పార్టీ, నేను, మా గౌరవ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా టెంపుల్స్ చైర్మన్ ఎమ్మెల్సీ వెంకట్ గారు, అనిల్ గారు, అందరం కూడా మిగతా పార్టీ అంతా కూడా ఈ యొక్క సిబ్బందికి వీరికి అందరికీ అండగా ఉంటుంది. జర్నలిజంకు, ప్రజాస్వామ్యానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. అయితే ఈ దాడి పట్ల తప్పకుండా విచారణ జరుగుతోంది. ఇప్పటికే కొంతమంది దోషులను పట్టుకోవడం జరిగింది. మిగతా వాళ్ళందరూ కూడా తప్పకుండా చట్టపరిధిలో చర్యలు తీసుకోబడతాయి. ఎవరు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంతా కూడా ఇటువంటి పరిస్థితులను ప్రభుత్వం నిశితంగా, కఠినంగా వ్యవహరించేటువంటి బాధ్యత తీసుకుంటుంది.
Maha News పై BRS పార్టీ నాయకులు దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది అప్రజాస్వామిక చర్య, ఇది పిరికి చర్య. చట్టపరంగా న్యాయపరంగా ఏ అంశాలు ఉన్నా కూడా ఎదుర్కోవాల్సిన స్థితిలో సహనాన్ని కోల్పోయి BRS నాయకులు చేస్తున్న ఇలాంటి దాడులు సహించరానివి. అన్నిటికంటే ముఖ్యంగా కేటీఆర్ ట్వీట్ చేసిన కొంచెం సేపటికే వచ్చి mahaa news మీద దాడి చేసిందంటే అది ఒక ప్రొవోకేటివ్ అటాక్ అన్నట్టుగా మనం భావించాల్సిన అవసరం ఉంది. మీడియా స్వేచ్ఛ, తర్వాత పత్రికా స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ అనే వాటికి తావు లేకుండా వాళ్ళ ప్రభుత్వంలో చేసిండ్రు కాబట్టి ఇప్పుడు వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలకు సంబంధించి లేదంటే ఎంక్వైరీలో జరుగుతున్న నిజాలు బయటికి రావడం వల్ల తట్టుకోలేని స్థితిలోనే ఇలాంటి దాడులకు తెగబడుతున్నట్టుగా మనకు కనబడుతున్నది. దీని విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా స్పందిస్తుందని నేను భావిస్తున్నా. అన్నిటికంటే ముఖ్యంగా ఇది BRS పార్టీ సంస్కృతి. 9 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత ఆరోపణలు లేదంటే వాస్తవాలని బయటపెట్టే క్రమంలో ఇలాంటి దాడులకు దిగడం అనేది చేతగానితనంగానే మనం చూడాల్సి వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. దీనికి చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు అవకాశం ఉండకూడదు. కానీ BRS పార్టీ తెలంగాణను తన ఏదో జాగీర్గా భావిస్తున్న పరిస్థితి చాలా విడ్డూరంగా కనిపిస్తున్నది. తర్వాత ప్రభుత్వం, చట్టం, న్యాయం అనే వాటి పట్ల వాళ్ళ గౌరవం లేదంటే ఇంతకంటే ఎక్కువ ఉదాహరణ అక్కర్లేదు. సో గతంలో వాళ్ళు చేసిన వికృత చేష్టలో, లేకపోతే నీచపు చర్యలో, లేకపోతే ప్రజాస్వామ్యం అపహాస్యం చేసే విధంగా వ్యవహరించిన తీరో సిగ్గుపడాల్సింది పోయి ఇలాంటి పరిస్థితిని తెచ్చుకోవడం అనేది వాళ్ళు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ BRS పార్టీ మనుగడే ప్రమాదంలో పడే స్థితికి వాళ్లే తెచ్చుకుంటున్నారనే విషయాన్ని అర్థమవుతున్నది. ఇలా ఎన్ని రకాల కథనాలు, ఎన్ని రకాల భావాలు వాళ్ళ మీడియాలతోని, వాళ్ళ యొక్క అనుకూలమైన మిత్రులతో ప్రతిపక్షాల మీద లేదంటే కాంగ్రెస్ పార్టీ మీద గతంలో చేసిండ్రో ఆ రోజు ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి దాడులకు దిగలే. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నిజం ఎప్పటికైనా నిలకడగా ఉంటుందనే ఉద్దేశంతో ఉన్నాం. దీనికి BRS పార్టీ సమాధానం చెప్పుకోవాల్సిన స్థితికి రావడం అనేది సిగ్గుచేటు.
Maha News పైన టీఆర్ఎస్ వాళ్ళ దాడి అనేది చాలా అసహ్యకరం. ప్రజాస్వామ్యంలో ఈ మీడియా అనేది చాలా ఇంపార్టెంట్ చేస్తుంది. టీఆర్ఎస్ ఉద్యమానికే ఊపిరి ఏదైనా ఉంటే ఇది వార్తా సంస్థలే. అలాంటి వార్తా సంస్థల పైన దాడి చేసేటువంటి నీచపు ఆలోచన టీఆర్ఎస్ నాయకుడికి ఎందుకు వచ్చిందో తెలియదు. ఒకసారి టీఆర్ఎస్ నాయకుడు మాకు తెలియదని చెప్పొచ్చు. ఇప్పుడైనా టీఆర్ఎస్ నాయకుడు అర్జెంటుగా మహా టీవీకి వచ్చి ఇది మా వాళ్ళు చేసిన తప్పు అని ఒప్పుకోవాలి, లేకపోతే మా వాళ్ళు కాదని చెప్పుకోవాలి. అది చేయకుండా మీరు మౌనంగా ఉంటే మీరు కూడా ప్రజాస్వామ్యానికి గురి చేయడంలో ఒక భాగమే. ఏ టీఆర్ఎస్ ఉద్యమానికి అయితే ఊపిరి పోసిందో ఆ మీడియాని మీరు గొంతు నొక్కడం అనేది ఆ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం అని చెప్పేసి సిపిఐ ఖండిస్తా ఉన్నాం.